ఇది నా ఫస్ట్ తమిళ సినిమా సో నేను నా తెలుగు ఫ్రెండ్స్తో చెప్తే ఎవరితో అని అడిగారు కార్తి గారితో అంటే కార్తియ మనోడే కదా అని అన్నారు సో దట్స్ హౌ మచ్ పీపుల్ లవ్ యూ హియర్ సర్ అండ్ ఇందాక వెంకీ అన్నట్టు ఉప్పిన టైంలో నాకు మిమ్మల్ని కలవాలని ఒక డ్రీమ్ బట్ ఇప్పుడు మీతో యాక్ట్ చేశానంటే ఇట్స్ వన్ ఆఫ్ మై బిగ్గెస్ట్ డ్రీమ్స్ కమ్ ట్రూ అండ్ ఐ కుడెంట్ కుడెంట్ హ్యావ్ ఆస్ట్ ఫర్ అ బెటర్ డెబ్యూ అ బెటర్ కో యాక్టర్ అండ్ యూ నేను ఎప్పుడూ చెప్తూ ఉంటాను ఆయన గురించి రోజు ఆయనకి కూడా చెప్తాను నా ఫ్యానిజం చూపిస్తూ ఉంటాను బట్ వన్ ఆఫ్ ద బిగ్గెస్ట్ థింగ్ అబౌట్ హిమ్ ఈస్ దట్ హీ సో సెక్యూర్ అండ్ దట్స్ వాట్ ఐ లర్న్ మోస్ట్ ఫ్రమ్ హిమ్ దట్ హీ ఆల్వేస్ గివ్స్ ఎవ్రీ వన్ ద స్పేస్ టు గ్రో అండ్ నా ఫస్ట్ తమిళ్ ఫిల్మ్లో ఆ స్పేస్ ఐ రియలీ నీడ దాట్ ఐ రియలీ నీడెడ్ టు ఫీల్ లైక్ ఐ డిజర్వ్ టు బీ దర్ అండ్ యూ మేడ్ మీ ఫీల్ దాట్ థ్యాంక్ యూ సో మచ్ సార్ ఇంకొకటి మా ఇప్పుడు నేను మనోడే అని ఒక అది యాటిట్యూడ్ మా తెలుగు ప్రేక్షకులకి ఉంది దట్ వన్ ఆఫ్ ద గ్రేటెస్ట్ థింగ్స్ ఐ హీన్ ఎన్ తెలుగు ఆడియన్స్ దే డోంట్ సి వై యూ కమ్ ఫ్రమ్ దే జస్ట్ సి యూ ఫర్ హూ యూఆర్ అండ్ ప్రేమిస్తారంతే ఈస్ దానికి తెలుగు ప్రేక్షకులకి హ్యాత్స్ ఆఫ్ బికాస్ అందరినీ ఓన్ చేసి ఇంత ప్రేమ్ ఇస్తారు వామ్ వామ్ దే గివ్ ఎవ్రీబడి సచ్ వామ్ వెల్కమ్ ఐ ఎమ్ గ్రేట్ఫుల్ ఫర్ దట్ ఐమ్ అండ్ ఐమ్ గ్రేట్ఫుల్ టు సీ ఇట్ హ్యాపనింగ్ అరౌండ్ మీ ఈ సినిమా నళన్ గారు గురించి అందరి డైరెక్టర్స్ కూడా దేవ్ సెదర్ హౌ మచ్ దే అడ్మైర్ హిమ్ అండ్ ఐ థింక్ హీ డిజర్వ్స్ ఎవ్రీ బెటర్ ఫిట్ బికాస్ హీ ఈజ్ అ బ్రిలియంట్ డైరెక్టర్ నాకు యాక్చువల్లీ డైరెక్టర్ అవ్వాలని ఒక కోరిక అండ్ ఆయన దగ్గర నుంచి నేను చాలా చాలా నేర్చుకున్నాను ఐ ఫెల్ట్ లైక్ ఇఫ్ ఐ హవ్ టు బీ అండ్ ఏడీ టు సమ్వన్ ఐ వుడ్ టు స్టార్ట్ దేర్